కాకినాడ జిల్లా పత్తిపాడు నియోజకవర్గం రౌతులపూడి మండలం రౌతులపూడి గ్రామంలో ఇటీవల అగ్ని ప్రమాదానికి గురైన గుబ్బల రాములమ్మ బత్తిన ఆనంద్ కుటుంబాన్ని అడ్వకేట్ గంటా శ్రీలక్ష్మి పరామర్శించారు. ఈ సందర్భంగా ఆమె అగ్ని ప్రమాదానికి గల కారణాలు ఏమిటో వాళ్ళని అడిగి తెలుసుకున్నారు. అనంతరం వారికి బట్టలు మరియు 5,000 రూపాయల నగదు అందజేశారు. ఈ సందర్భంగా గంటా శ్రీలక్ష్మి మాట్లాడుతూ ఇటువంటి పేద కుటుంబాలకు ప్రతి ఒక్కరూ చేయూత ఇవ్వాలని, ప్రభుత్వానికి కూడా వీళ్ళని ఆదుకోవాలని గంటా శ్రీలక్ష్మి అన్నారు.
అండి పెట్టారు. మా అమ్మగొంట్లోనే ఉండేవారు మొన్నటిదాకా. ఆయాల ఆదివారమైనా తెచ్చుకొని ఆయాల తెచ్చుకొని నాన్న పెట్టుకున్నారు. అసలు చోటు ఎక్కడుంది? ఆ నాన్న పెట్టుకున్నారు. ఈవిడ చూస్తే పొయ్యి ఎక్కడ అంటుకుంటుంది.
అయినా జరుగుతుందని ఎవరు ఊహించరు
అంతే అండి,
కానీ అందులో ఏంటంటే జరిగింది నష్టమే, కానీ అందులో అదృష్టం ఏంటంటే చుట్టుపక్కల ఎవరికి
ఏమీ లేదు.
ఎవరికి ఏ ప్రమాదం
ఏం అవ్వలేదు.
ఏం లేదమ్మా,
జరగలేదండి.
నేను అన్ని దగ్గర దగ్గరగా ఉన్నాయి. అదే అమ్మో
ప్రతి ఇంటికి కూడా చుట్టుపక్కల
పేర్లేదు, అంతే పేర్లేదు అంత మటకం.
మనం ఏం చేయలేము.
కానీ మన కుర్రోళ్ళు అందరూ ఎలా సొందు లేదా బడదేద్దాం అంటే
అదో సంతోషం అండి. ఈవిడ కొడితే ఏమవకుండా ఎల్లాగ సొంత లేదమ్మా.
గ్యాస్ చాలా ప్రమాదం కదండి. ఒక్కడ పేలిందా మనం ఇంకా మన వల్ల కాదండి.
ఇంకేం లాపలేమండి. నిజమే, గ్యాస్తో ప్రమాదం అండి.
డాబాలు డాబాలు వెళ్ళిపోతాయి మన దగ్గర పెంకుటిల్లు.
అది మంచి జరిగింది. ఆయన
కాలుకి ఏమైంది?
వాళ్ళు గుద్దుకోవడం
వంకరలు
ఆకులోనే వచ్చేయండి అమ్మా.
ఎలాగ
వచ్చినాయా?
కొట్లు వేస్తారండి వారం.
కొట్లు వేస్తారండి, వచ్చేస్తే చిన్నగా వచ్చేస్తాయి.
నిన్నే.